Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్ మనం ఒక టైటిల్ పెట్టున్నాం, naveen yadav కు మంత్రి ప‌ద‌వి రేవంత్ సంచలన ప్లాన్ అని చెప్పేసి కూడా అనాలిసిస్కు టైటిల్ పెట్టున్నాం. ఆ అనాలిసిస్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. రీసెంట్గా మనకు తెలిసిందే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఏ స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనమైంది, దాని ఫలితం కూడా ఏ స్థాయిలో సంచలనమైందో మనం చూసాం. ఊహించని విధంగా భారీ మెజారిటీతో ఈరోజు బీఆర్ఎస్ని, ఆ పార్టీ సింబల్ అయిన కారుని తుక్కు తుక్కు చేసి మరీ naveen yadav mlaగా గెలవడం జరిగింది. అతి చిన్న వయసులో అసెంబ్లీలో అడుగుపెట్టే వ్యక్తిగా ఆయన రికార్డ్ అయితే బ్రేక్ చేయగలుగున్నారు. తన మీద వచ్చిన ఒక రౌడీ షీటర్ కొడుకు అంటూ తన మీద, తన తండ్రి శ్రీశైలం యాదవ్ మీద వచ్చిన విమర్శలన్నింటినీ కూడా జనం పక్కన పెట్టేలాగా చేయగలిగారు. ఆయన తన మాట తీరుతోని, అదేవిధంగా తన యాటిట్యూడ్తోని జూబ్లీ హిల్స్ ప్రజలను ఆకట్టుకున్నారు. సో ఆ యాంగిల్లో చూస్తే అటు బీజేపీ లాంటి, బీఆర్ఎస్ లాంటి పార్టీలను కూడా పూర్తి స్థాయిలో మట్టికరిపించి ఈరోజు ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అయితే ఆయన ఎమ్మెల్యే అవడం ఒక ఎత్తు అయితే, ఈరోజు అదే naveen yadav విషయంలో ఆయనకి టికెట్ ఇప్పించే విషయంలో ఏ స్థాయిలో రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారో అంతకంటే ఎక్కువగా ఇప్పుడు ఆయన మీద ఫోకస్ పెట్టబోతున్నారనే చర్చ జరుగుతోంది. ఆ క్రమంలోనే naveen yadavకు మంత్రి ప‌ద‌వి ఇస్తారు అనేది ఒక ప్రచారం చాలా సీరియస్గా నడుస్తోంది ఇది కాంగ్రెస్లో. అయితే ఇప్పుడు అసలు naveen yadavకు మంత్రి ప‌ద‌వి ఇచ్చే ఆలోచన ఎవరు చేస్తూ ఉన్నారు? నిజంగానే రేవంత్ రెడ్డి ఆ దిశగా ఫోకస్ పెట్టారా, లేకుంటే కేవలం ఇది ప్రచారం మాత్రమేనా, naveen yadav అనుచరులు ఇలాగ ప్రచారం చేస్తున్నారనేది కూడా ఇంకో చర్చ. అయితే ఇక్కడ నిజంగానే ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు అనేది మనకు వస్తున్న సమాచారం. ఎందుకు ఫోకస్ పెట్టారు అంటే దానికి కొన్ని సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటో కూడా మనం చెప్పుకుందాం. naveen yadavని చూసినట్లయితే ఆయన బీసీ అభ్యర్థి. ఒక బీసీ ఓట్ బ్యాంకు బలంగా తన వైపు తిప్పుకోగలిగారు మొన్నటి ఎన్నికల్లో. దట్టు ఈరోజు కాంగ్రెస్ 42% రిజర్వేషన్ అంశం ఎత్తుకుంది బీసీలకు సంబంధించి. దాన్ని ఏదైతే సుప్రీంకోర్టు తిప్పి పంపించినా బట్ ఆ సానుభూతి మాత్రం కాంగ్రెస్ మీద ఉంది. ఎందుకంటే ఆ అంశానికి వ్యతిరేకంగా కేటీఆర్ లాంటి వాళ్ళు ప్రచారం చేసినా గతంలో ఇదే బీఆర్ఎస్ బీసీ రిజర్వేషన్లు తగ్గించి ఆ తర్వాత దాన్ని ఏదో మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి విషయంలో చేస్తున్నా అది జనం కూడా నమ్మలేదు. ఆ టెంపోను అలాగే కొనసాగించాలి అంటే naveen yadav లాంటి ఒక వ్యక్తి క్యాబినెట్లో ఉండాలి అని రేవంత్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అయితే మొన్న అజారుద్దీన్కి ఇచ్చారు కదా మంత్రి పదవి అని డౌట్ రావచ్చు. అజారుద్దీన్ ముస్లిం ఓట్ బ్యాంక్ని ఆకర్షించే క్రమంలో అజారుద్దీన్కి ఆ మంత్రి పదవి ఇచ్చున్నారు. అయినా సరే ఈరోజు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఇంకా ఇద్దరు మంత్రులకి స్థానం ఉంది, ఒకరు అజారుద్దీన్కి ఇచ్చున్నారు. సో అలాంటి క్రమంలో ఇంకొకటి బీసీలకి ఇస్తే బాగుంటుంది అనే అంచనా వస్తుంది. ఆ అంచనా మీదే రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ naveen yadavకున్న ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఆయన బీసీ కావడం, యాదవ్ కావడం, యాదవ్ ఓట్ బ్యాంకు సిటీ పరిధిలో ఎక్కువగా ఉండడం. ఇక్కడ మనం చూస్తే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇంకొక సాలిడ్ రీజన్ ఏంటంటే naveen yadav గురించి చర్చ జరగడానికి మంత్రి విషయంలో ఇక్కడ మొత్తం మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో 2023 జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 11 సీట్లు ఉన్నాయి అసెంబ్లీ సెగ్మెంట్స్. ఆ 11 సీట్లలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి రాలేదు. మొత్తం బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయిన జీహెచ్ఎంసీలో మొత్తం క్లీన్ స్వీప్ చేసింది బీఆర్ఎస్.
కంటోన్మెంట్లో లాస్య మరణం తర్వాత ఏదైతే కొంతవరకు ఏదో రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టగలిగారు, అధికారంలో ఉన్నారు కాబట్టి. కానీ బట్ ఆ ఇంపాక్ట్ ఉంది రేవంత్ రెడ్డి అండ్ టీం మీద, జీహెచ్ఎంసీలో మనం గెలుచుకోలేకపోయాము అనేసి. అంతేకాదు త్వరలోనే లోకల్ బాడీస్ కూడా రాబోతున్నాయి, జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో ఇలా జీహెచ్ఎంసీ మీద అంత సీరియస్గా గ్రౌండ్ లెవెల్లో ఫోకస్ పెట్టాలి అంటే ఒక యూత్ లీడరో, ఒక బీసీ ఓట్ బ్యాంక్ ఉన్న లీడరో కావాలని రేవంత్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అందుకని naveen yadav కరెక్ట్ టైం ఇది. అలాంటి ఆయన మీద ఫోకస్ జరుగుతున్న సమయంలో అలాంటి వ్యక్తిని క్యాబినెట్లోకి తీసుకుంటే ఒక మంచి మెసేజ్ వెళ్తుంది పార్టీ తరపున అనేది రేవంత్ రెడ్డికి ఒక అంచనా. సో అందుకే naveen yadav మీద ఆయన ఫోకస్ పెట్టారనే ప్రచారం కూడా జరుగుతోంది. నిజానికి రేపు వచ్చే నెల అంటే ఆల్మోస్ట్ డిసెంబర్ 11వ తేదీకి ఆల్మోస్ట్ ప్రభుత్వం ఏర్పాటయ్యి 2 ఏళ్ళు పూర్తవుతుంది. ఈ క్రమంలోనే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అని కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. ఈ క్రమంలోనే డిసెంబర్లోనే ప్రభుత్వం తరపు నుంచి రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టబోతా ఉన్నారు. అందుకు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళ అనుమతి కూడా తీసుకున్నారు. సో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది, వీలైతే రీషఫుల్ కూడా ఉంటుంది అనేది ఎప్పటి నుంచో జరుగుతున్న చర్చ. ఆ క్రమంలోనే ఇప్పటికే అజారుద్దీన్ కూడా తీసుకొని ఉన్నారు కాబట్టి ఈ లోపలే naveen yadav mlaగా ఆయన ప్రమాణ స్వీకారం కూడా అయిపోతుంది. అయితే దాన్ని కూడా హోల్డ్లో పెట్టి ఒకేసారి ఆయన మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తారు అన్న ప్రచారం అయితే జరుగుతూ ఉంది. సో అటు బీఆర్ఎస్ తీసుకున్న బీసీ నినాదం కానీ, కవిత తీసుకున్న బీసీ నినాదానికి కానీ చెక్ పెట్టాలంటే naveen yadav లాంటి ఒక యూత్ లీడర్కు ఆయన ఎమ్మెల్యే మంత్రి పదవి ఇచ్చినట్లయితే అది కాంగ్రెస్ తరపున ఒక ప్లస్ పాయింట్ అవుతుంది, ఒక యాడ్ ఆన్ ఎలిమెంట్ అవుతుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి వర్గం అయితే ఆలోచన చేస్తోంది. సో మొత్తానికైతే ప్రభుత్వం పూర్తయి 2 ఏళ్ళు కావాల్సిన సందర్భంగా డిసెంబర్లోనే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అని చర్చ జరుగుతున్న సమయంలో మరి naveen yadav విషయంలో జరుగుతున్న ఈ ప్రచారం నిజంగానే రేవంత్ దాన్ని వర్కౌట్ చేసే ప్రయత్నం చేస్తారా, కేవలం ఇది ప్రచారంగానే naveen yadav mlaగానే మిగిలిపోతారనేది చూడాలి. ఇన్ కేస్ నవీన్ యాదవ్కి ఛాన్స్ వస్తే ఫస్ట్ అటెంప్ట్లోనే, ఎమ్మెల్యే అయిన ఫస్ట్ అటెంప్ట్లోనే మంత్రిగా ఆయన రికార్డ్ బ్రేక్ చేస్తారని కూడా మనం అనుకోవచ్చు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.